శైలజ ప్రస్తుతం తన దగ్గర డబ్బు లేదని చెప్పడంతో నళిని వెంటనే సీరియస్ అవుతూ, నీ దగ్గర్నుంచి డబ్బు ఎలా వసూలు చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్తూ ఎవరికో ఫోన్ చేసింది. అటువైపు నుండి ఎవరో కాల్ లిఫ్ట్ చేయగానే, ఎక్కడున్నావ్? నేను నళిని ఆంటీని మాట్లాడుతున్నాను. నేను ఫస్ట్ పీపుల్స్ హాస్పిటల్లో ఉన్నాను. ఇక్కడ ఒకరు నా దగ్గర లక్షల్లో అప్పులు చేసి డబ్బివ్వకుండా ఎదురు తిరుగుతున్నారు. మీరు ఒకసారి రావాలి అని చెప్పింది. మా అత్తయ్యకే ఎదురు తిరుగుతున్నారా? వాళ్లకు భూమిపైన నూకలు చెల్లే రోజులు దగ్గర పడ్డాయి. నేను ఐదు నిమిషాల్లో అక్కడ ఉంటానత్తా అంటూ ఫోన్ పెట్టేశాడు అవతలి వైపు వ్యక్తి. అప్పుడు నళిని తల పైకెత్తి అఖిల శైలజ వైపు గర్వంగా చూసింది. ఫోన్లో అవతలి వైపు మాట్లాడిన వ్యక్తి గొంతులో ఉన్న గంభీరత్వం అప్పటికే బయట ఉన్న వాళ్ళకి కూడా వినిపించింది. దాంతో విషయం పెద్దదైపోతుందని అనుకున్న అఖిల బెడ్పై కదలడానికి ప్రయత్నిస్తూనే ఆ నొప్పిని ఓర్చుకుంటూ, ఆంటీ, నాకు కొన్ని రోజుల టైం ఇవ్వండి, నేను తప్పకుండా మీ అప్పు తీర్చేస్తాను అని చెప్పింది. చూడఖిలా, నేను మీ అమ్మకు ఇప్పటికే ఒక ఛాన్స్ ఇచ్చాను. కానీ ఆమె నిలబెట్టుకోలేకపోయింది. ఇక నా చేతిలో ఏం లేదు అని గట్టిగా చెప్పింది నళిని. దాంతో అఖిల నిస్సహాయంగా చూసింది. ఇప్పుడు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందో ఆమెకు అర్థం కాలేదు. ఆ తర్వాత ఐదు నిమిషాలు కూడా పూర్తిగా గడవకుండానే ఆ వార్డు తలుపు గట్టిగా నెట్టుకుంటూ లోపలికి వచ్చారు పది మందికి పైగా మనుషులు. వాళ్ళలో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, ఎవరు ఇక్కడ మా అత్తయ్యకు డబ్బివ్వకుండా ఎదురు తిరిగే ధైర్యం చేసింది ఎవరు అని అడిగాడు. వెంటనే అతని పక్కనే ఉన్న మరో వ్యక్తి కూడా తన పాకెట్లో నుంచి కత్తి తీసి చేత్తో తిప్పుతూ, వాళ్ళెవరో త్వరగా చెప్తే పని పూర్తి చేసుకుని మేం వెళ్ళాలి అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరి వైపు చూశాడు. భయంకరమైన ఆ వ్యక్తులను చూసి అప్పటికే శైలజ గొంతు తడారిపోయింది. ఆమె కళ్ళు పెద్దవి చేసి గుటుకలు మింగుతూ ఉండటం చూసిన ఆ వ్యక్తి, ఏయ్ టార్జాన్, అదిగో మిడిగుడ్లు వేసుకొని చూస్తుంది చూడు, ఆమె అయ్యుంటుంది తన పక్కనే ఉన్న వ్యక్తికి చూపిస్తూ అన్నాడు. జోర్డాన్ చెప్పింది నిజమేనా అత్తా? నీకు డబ్బు ఇవ్వాల్సింది ఆమెనా అని నళినిని అడిగాడు టార్జాన్. అవును ఆమె కన్ఫర్మ్ చేస్తూ చెప్పింది నళిని. వెంటనే టార్జాన్ శైలజ దగ్గరికి వెళ్లి తన చేతిలో ఉన్న కత్తిని ఆమె ముఖంపై తిప్పుతూ, మర్యాదగా డబ్బిస్తావా లేదా బలవంతంగా తీసుకోమంటావా అని గంభీరంగా అడిగాడు. శైలజ భయంతో వణుకుతూనే తన ముఖంపై తిరుగుతున్న కత్తివైపు చూస్తూ, నేను నేను డబ్బు ఇవ్వనని చెప్పలేదు. ప్రస్తుతం నా దగ్గర డబ్బు లేదని చెప్పాను అని అంది. ఇంతలో తన తల్లి భయాన్ని చూసి అఖిల కూడా టెన్షన్ పడుతూ, నిజంగా మా అమ్మ దగ్గర డబ్బు లేదు, మాకు కొంచెం టైం ఇవ్వండి అని అంది. ఆ మాట విని జోర్డాన్ నవ్వుతూ, మీకు మేం పిచ్చివాళ్ళలా కనిపిస్తున్నామా? మీ దగ్గర డబ్బు లేకపోతే ఇంత పెద్ద హాస్పిటల్లో ఎలా జాయిన్ అవుతారు అని అంటూ అఖిల దగ్గరికి వెళ్ళబోయాడు. అది చూసిన శైలజ వద్దు, నా కూతురు దగ్గరకు వెళ్ళొద్దు, ఆమె ఇప్పటికే గాయాలతో ఉంది, ఆమెను వదిలేయండి అని పెద్దగా అరిచింది. వెంటనే టార్జాన్ నవ్వుతూ, అంటే నీ ప్రాణం ఆ చిలుకలో ఉందన్నమాట. అయితే ఆ చిలుకను పట్టుకుంటే సరిపోతుంది, డబ్బు దానంతటా అదే వస్తుంది అంటూ అతను కూడా మరోవైపు నుండి అఖిల దగ్గరకు రావడం మొదలుపెట్టాడు. చెరోవైపు నుండి తన దగ్గరకు వస్తున్న టార్జాన్ జోర్డాన్లను చూసి అఖిల భయపడింది. మరో అడుగులో వాళ్ళిద్దరూ అఖిల బెడ్ దగ్గరికి చేరుకుంటారనగా, మర్యాదగా అక్కడే ఆగిపోండి అంటూ ఒక గొంతు వినిపించింది. దాంతో అందరూ తలలు తిప్పి అటువైపు చూశారు. అక్కడ నిలబడి కళ్ళలో నిప్పులు కురిపిస్తూ తమవైపే చూస్తున్నాడు సాగర్. అతన్ని చూడగానే టార్జాన్ జోర్డాన్లతో పాటు అతని వెనుక వచ్చిన మనుషులందరూ ఎక్కడి వాళ్ళక్కడే కొయ్యబారిపోయారు. దానికి కారణం తమ ముందు నుంచొని ఉంది Hyderabad myriad image sector leader Sagar. వాళ్ళంతా అతని కింద పనిచేస్తున్న మిరియడ్ ఇమేజ్ సెక్టార్ సభ్యులు. సాగర్ అని భయంగా పిలిచింది అఖిల. సాగర్ వెంటనే లోపలికి వచ్చి ఆమె చేతిని పట్టుకుని, ఏం కాదు, భయపడకు అని ధైర్యం చెప్పాడు. అది చూసి ఆమె సాగర్ భార్య అని వాళ్ళందరికీ అర్థమైంది. దాంతో వాళ్ళంతా వెంటనే తేరుకొని మాస్టర్ అంటూ ఒక్కసారిగా ఎక్కడి వాళ్ళు అక్కడే మోకాళ్లపై నిలబడి తలలు వంచారు. అది చూసి శైలజ, అఖిలతో పాటు మిగతా వాళ్ళందరూ ఆశ్చర్యంతో నోరు తెరిచారు. సాగర్ వాళ్ళందరి వైపు చూస్తూ, ముందు పైకి లేవండి, అసలేం జరిగిందో చెప్పండి, మీరంతా ఇక్కడెందుకున్నారు అని అడిగాడు. వెంటనే టార్జాన్ తడబడుతూ, ఏం లేదు మాస్టర్, నాకు ఒంట్లో బాలేదు, అందుకే హాస్పిటల్లో చెకప్ కోసం వచ్చాను. నర్స్ నన్ను వార్డ్ రూమ్కి వెళ్ళమని చెప్పింది. నేను ఆ రూమ్ ఇదే అనుకొని అనుకోకుండా ఈ వార్డులోకి వచ్చాను అని నోటికి వచ్చిన అబద్ధాన్ని గబగబా అల్లేశాడు. అప్పటికే తమ అత్తయ్య దగ్గర అప్పు తీసుకున్న శైలజ సాగర్ అత్తగారని వారికి అర్థమైపోయింది. అందుకే ఆ విషయాన్ని బయటకు చెప్పడానికి సాహసం చేయలేదు. దానికి మరో కారణం, అప్పటికే వాళ్ళందరికీ సాగర్ అంటే విపరీతమైన భయం ఏర్పడింది. అతను అరిటాకు హోటల్లో లోకేష్ని డీల్ చేసిన విధానం వాళ్ళందరి మనసుల్లో ముద్రపడిపోయింది. సాగర్కి కోపం వస్తే అతను మనిషిగా ఉండడని వాళ్లకు తెలుసు. అందుకే అతనికి కోపం రాకుండా జాగ్రత్త పడుతున్నారు. టార్జాన్ మాటలు సాగర్ నమ్మలేదు. అక్కడేదో జరుగుతుందని అతనికి అర్థమైంది. వెంటనే అఖిల వైపు తిరిగి, ఇక్కడేం జరుగుతుంది అఖిల అని అడిగాడు. అఖిల ఆ విషయం చెప్పడానికి ఇబ్బంది పడుతూ తలదించుకుని, వాళ్ళు డబ్బు అడగడానికి వచ్చారు అని నిదానంగా చెప్పింది. డబ్బా? ఎందుకు అని అనుమానంగా అడిగాడు సాగర్. ఇదంతా మా మమ్మీ వల్లే జరిగింది అంటూ జరిగిన విషయం మొత్తం సాగర్కు చెప్పింది అఖిల. సాగర్ అంతా విని మౌనంగా తల తిప్పి చూశాడు. అక్కడ శైలజ తలదించుకుని నిలబడి ఉంది. మరోవైపు టార్జాన్, జోర్డాన్ ఇద్దరూ వణుకుతూ నిలబడ్డారు. వాళ్ళిద్దరి మనసులో ఇక మా పనైపోయింది, డబ్బు కోసం ఏకంగా మాస్టర్ వైఫ్ దగ్గరికే వెళ్ళి ఆమెను బెదిరించాం, ఇప్పుడు మాస్టర్ కోపంతో మా అంతు చూస్తాడు. మాస్టర్కి కోపం వస్తే ఎలా ఉంటుందో ఆ లోకేష్ విషయంలో చూసేశాం. ఇప్పుడు మాకు కూడా అదే గతి పడుతుంది. ఇప్పుడేం చేయాలి? మాస్టర్ని ఎలా బ్రతిమాలుకోవాలి అని లోలోపలే ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు సాగర్ వాళ్ళ వైపు చూసి మీ అకౌంట్ నంబర్ ఇవ్వండి అని అన్నాడు. అది విని టార్జాన్ షాక్ అవుతూ వెంటనే తల అడ్డంగా ఊపి, లేదు మాస్టర్, లేదు, అవసరం లేదు అని తడబడుతూ అన్నాడు. అవును మాస్టర్, మాకు డబ్బొద్దు, ఏం వద్దు కంగారుగా అన్నాడు Jordan. Myriad image sector master దగ్గర నుండి డబ్బు తీసుకోవడానికి వాళ్లకు ధైర్యం సరిపోవడం లేదు. అసలు ఆ హాస్పిటల్కి వచ్చినందుకు ఆ క్షణం తమను తామే తిట్టుకున్నారు. నేను కోపంతో అడగడం లేదు, నిజంగానే చెప్తున్నాను. మీ అకౌంట్ నంబర్ ఇవ్వండి, మీకు రావాల్సిన డబ్బు న్యాయంగా ఇస్తాను అని సూటిగా చెప్పాడు సాగర్. ముప్పై నలభై లక్షలు సాగర్కు పెద్ద మ్యాటరే కాదు. కానీ ఇప్పుడు ఆ డబ్బు ఇవ్వకపోతే తన కింద ఉన్న మిరియడ్ ఇమేజ్ మెంబర్స్ తన గురించి తప్పుగా అనుకునే ప్రమాదం ఉందని అనుకున్నాడు సాగర్. కానీ అతని మాటలు వినగానే టార్జాన్, జోర్డాన్ ఇద్దరూ మళ్లీ మోకాలపై నిలబడి, మాస్టర్, మీరు ఆ మాట అనడం కన్నా మమ్మల్ని డైరెక్టుగా చంపేయడం మంచిది. మీరు డబ్బులు ఇచ్చినా సరే తీసుకునే ధైర్యం చేయలేము. దయచేసి మమ్మల్ని వదిలేయండి, మాకు మీ డబ్బులు వద్దు అని ఇద్దరూ ఒకేసారి కోరస్గా చెప్పారు. అది చూసి శైలజ, నళినితో పాటు పూర్ణ, అఖిల కూడా షాక్తో అయోమయంగా చూశారు. అసలక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కాసేపటి క్రితం రౌడీల్లా బెదిరించిన వాళ్ళంతా ఇప్పుడు సాగర్ని చూసి ఎందుకు మోకరిల్లుతున్నారో, మాస్టర్ అని ఎందుకు పిలుస్తున్నారో తెలియక వింతగా చూస్తున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.